నారా చంద్రబాబు నాయుడు గారు పెట్టిన అక్రమ కేసు అక్రమ కేసులు ఈరోజు సుప్రీం కేసులో వాయిదా, సుప్రీం కేసుల విచారణ. ఈరోజు స్టిల్ డెవలప్మెంట్ కేసు అవుతే ఏంటి, ఏ ఏ కేసు అయినా సరే ఈ ఒక సైకో ముఖ్యమంత్రి, ఈ ఒక సాడిస్టు ముఖ్యమంత్రి ఏదో విధంగా, నేను ఆ రోజు చెప్పాను, ఏదో విధంగా ఈ ఐదు సంవత్స నాలుగున్నర సంవత్సరాలు తపస్సు చేసి యజ్ఞయాగాలు చేసి భస్మాసురుల్లాగా అతను పరు పగబట్టి నారా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయాలని ఒక పంతంతోనే ఆయన మీద చిన్న సేవంతా కూడా తప్పు లేకుండా ఆయన అరెస్ట్ చేయడం జరిగింది. ఏమిటంటే అది అరెస్ట్ చేయడం ఎందుకంటే అతని చేతిలో అధికారం ఉంది, ఏ తప్పు చేయకపోయినా ఏదైనా చేయాలనే ఒక మూర్ఖత్వంతో చంద్రబాబు నాయుడు గారి మీద అక్రమంగా అరెస్ట్ చేయడం జరిగింది. ఒక కేసు కాదు, స్కిల్ డెవలప్మెంట్ అన్నారా, ఇసుక మాఫియా అన్నారా, మద్యం మాఫియా అన్నారా, ఒకటి కాదు అరవై ఆరు మూడు కేసులు ఆయన మీద పెట్టారు. ఎక్కడో ప్రచారంకి వెళ్తే ఒక నియోజకవర్గం ప్రచార ప్రజలు ఆయనకి స్వచ్ఛందంగా వేలాది మంది వచ్చి ఆయన ఒక కార్యక్రమంలో ఆయన ఒక ప్రచారంలో పాల్గొంటుంటే ఇటు వార్చలేక కొంతమంది దండుకుల్ని రౌడీల్ని పంపించి నారా చంద్రబాబు నాయుడు గారి మీదకి రాళ్ళు విసరడం జరిగింది.
పరిపాలనాసిత్రోద్భవస్య నారా చంద్రబాబు నాయుడు నామధేయస్య ధర్మపత్న్యాః భువనేశ్వరి నామధేయస్య లోకేష్ నామధేయస్య కుమారస్య ధర్మపత్న్యాః బ్రాహ్మణి నామధేయత్యాః దేవాంశ్ నామధేయస్య రాజకీయ వ్యవహారేషు న్యాయస్థాన వ్యవహారేషు జయ పరంపరా సిద్ధి ద్వారా ఉన్నత పదవి యోగ్యతా సిద్ధ్యర్థం శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రేశ్వర స్వామి దేవత అనుగ్రహేణ వ్యవహార జయ పరంపరా సిద్ధి ద్వారా న్యాయస్థాన వ్యవహారేషు విజయ పరంపరా సిద్ధ్యర్థం శ్రీ వీరభద్రేశ్వర స్వామి దేవత అనుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం పంచారామపాలక శ్రీ అన్నపూర్ణ పార్వతీ సమేత ఉమా సోమేశ్వర స్వామి దేవత అనుగ్రహ సిద్ధ్యర్థం శ్రీ గ్రామ దేవత ఆదిలక్ష్మి రాజ్యలక్ష్మి పోలేరమ్మ దేవత రావుళ్ళమ్మ దేవత అనుగ్రహేణ విజయ పరంపరా సిద్ధి ద్వారా ఉన్నత పదవి యోగ్యతా సిద్ధ్యర్థం న్యాయ వ్యవహారేషు జయకర సిద్ధ్యర్థం శ్రీ స్వామి దేవత అర్చనాంచ కరిష్యే.
ఆయన ఎక్కడున్నారు? స్టేజ్ మీద ఉన్నారు, ఆయన స్పీచ్ ఇస్తున్నారు. ఈ లోపల వాళ్ళకున్న సెక్యూరిటీ ఆయన్ని కాపాడుతున్నారు. అటువంటి అటువంటి టైంలో కూడా చంద్రబాబు నాయుడు గారంట ఆ నియోజకవర్గం వెళ్ళి రౌడీం చేశారంట, అదో కేసు. ఇలాగా ఒక అక్రమ కేసులో దుర్మార్గమైన పరిపాలన ఈ జగన్మోహన్ రెడ్డి. భగవంతుడు ఆశీర్వదించాడు, నూట యాభై ఒక్క సీటు గెలిచాం అన్న ఆనందంగా ఆయనకి చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేయాలి అన్న కోరికతోనే ఎన్నో రకాలు చూశాడు. ఏది తప్పు లేదు, తప్పు లేకుండా అక్రమ అరెస్ట్ చేయడు అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు సుప్రీంకోర్టులో నారా చంద్రబాబు నాయుడు గారు కేసు కొట్టేసి కేసు కొట్టేస్తారు. భద్రకాళి సమితి వీరభద్ర స్వామి దేవల్ల, ఆ త్రిలోకం దేవ దేవుని దేవల్ల, దేవన్న దేవతలు దేవన్న దేవుని దేవల్ల, ఆ ప్రభు అల్లా దేవల్ల కేసు కొట్టేసి ఆయన స్వచ్ఛందంగా బయట రావాలని భీమవరం నుంచి తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు, అలాగే ఈ రాష్ట్ర ప్రజలు, అలాగే ఇండియా ప్రజలు, అలాగే ప్రపంచ దేశాల్లో తెలుగు వారందరూ కూడా కోరుకునేది ముఖ్యమైనది ఈరోజు.
నమః ఆత్మాయ నమః నమః.
జై చంద్రబాబు, జై తెలుగుదేశం, జై లోకేష్.
దేవాయ నమః.
శ్రీవేంకటనివాసాయ.